హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెసిపీ నేర్చుకుందామండి. భలే టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. దాంట్లో 4 కోడిగుడ్లను పగలగొట్టి దాంట్లో వేసేసుకోండి. మనకి అవసరానికి తగ్గట్టు కోడిగుడ్లు అనేది అడ్జస్ట్ చేసేసుకోవాలండి. దీంట్లోనే మనం కారం, ఉప్పు, అలాగే దీంట్లో మిరియాల పొడి వేసేసుకొని ఈ బ్యాటర్ని అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు కారం, ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించిన బాండి పెట్టేసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని దాంట్లో ఒక్కసారిగా మొత్తాన్ని వేసేసుకోండి. సేమ్ అచ్చంగా మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, అలాగే వేసేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు దీన్ని సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆమ్లెట్ వేసుకున్నాక ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటేనే అండి నీచు వాసన రాకుండా చాలా టేస్టీగా వస్తుంది ఆమ్లెట్ అనేది. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. నూనె అనేది కొంచెం హీట్ అవ్వనిచ్చి ముందుగా పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. అలాగే దీంట్లో చిన్నులపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా దాంట్లో వేసేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక క్యారెట్, అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న 2 నుంచి 3 బీన్స్ని, అలాగే దీంట్లో ఒక టమాటాను బాగా సన్నగా తరిగి పెట్టుకుని వేసేసుకోండి. దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు అనేది కొంచెం ఒక 50% కుక్ అయితే సరిపోతుంది. దీంట్లోనే మనం సాల్ట్ని కూడా వేసేసుకొని ఈ ముక్కలకి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒకేసారి మొత్తం ఏమాకండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ అయిపోయాక దీంట్లోనే మనం ఉడకబెట్టుకున్న రైస్ ఎప్పుడూ కూడా మనం ఉడికించుకున్నాక ఇలా పొడి పొడిలాడుతూ ఉండేటట్టు చూసుకోండి. ఈ రైస్ని అంతా కూడా ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా మనకి రైస్కి పడతాయండి. ఫైనల్గా దీంట్లో కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు మిరియాల పొడి అడ్జస్ట్ చేసేసుకోవాలండి. రైస్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే మనం ఇందాక ఎగ్ ఆమ్లెట్ వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా దీంట్లో వేసేసుకొని దీంట్లోనే మనం కొద్దిగా కొత్తిమీర కూడా చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మిక్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఎగ్ ఫ్రైడ్ రైస్. సింపుల్ వేలో మనం నేర్చేసుకున్నాం కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.